బాలీవుడ్లో తన ప్రతిభతో ప్రత్యేక గుర్తింపు పొందిన నటి కాజోల్ ఇటీవల ఆమె నటించిన సినిమా మా ప్రమోషన్లో భాగంగా ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం నెట్టింట తెగ వైరల్గా అవుతున్నాయి. అయితే తాను ఏం చెప్పిందంటే, నేను ఇప్పటి వరకు ఎన్నోసార్లు షూటింగ్ కోసం హైదరాబాద్ వెళ్ళాను. కానీ రామోజీ ఫిల్మ్ సిటీకి వెళ్ళినప్పుడల్లా నాకు చాలా అసౌకర్యంగా, భయంగా అనిపించేదని అన్నారు. ఆ ప్రదేశంలో కొన్ని ప్రాంతాలు తనకు హాంటెడ్ వైబ్స్ని కలిగించేవని, అక్కడ షూటింగ్ చేసినప్పుడు ఒక్కోసారి వెంటనే అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోవాలనిపించేదని అనింది. అంతటితో ఆగకుండా రామోజీ ఫిల్మ్ సిటీని ప్రపంచంలోనే అత్యంత భయానక ప్రదేశాల్లో ఒకటిగా చెప్పింది. కానీ ఇంటర్వ్యూలో ఈ భయానికి గల స్పష్టమైన సంఘటనలు చెప్పలేదు. కానీ ఆమె వాడిన పదాల వల్ల ఆ అనుభవం చాలా తీవ్రంగా ఉన్నట్లు ఊహించవచ్చు. ఈ వ్యాఖ్యలు బయటకు రావడంతో వెంటనే సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. కొందరు దీనిని కేవలం వ్యక్తిగత అనుభవంగా, వ్యక్తిగత నమ్మకంగా భావిస్తుండగా, మరికొందరు మాత్రం ఈ వ్యాఖ్యల వల్ల రామోజీ ఫిల్మ్ సిటీ పేరు దెబ్బతినే అవకాశం ఉందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఒక సినీ పరిశ్రమకు ఎంతో కీలకమైన ప్రదేశాన్ని ఇలా పబ్లిక్గా హాంటెడ్ ప్లేస్ అని వ్యాఖ్యానించడం తగదు అని అభిప్రాయపడుతున్నారు. అసలే రామోజీ ఫిల్మ్ సిటీ అనేది దేశంలోనే కాదు, ప్రపంచంలోనే పెద్ద సినిమాటిక్ కాంప్లెక్స్లో ఒకటిగా ప్రసిద్ధి చెందింది. అనేక బాలీవుడ్, tollywood, కోలీవుడ్ చిత్రాలు అక్కడ చిత్రీకరించబడ్డాయి. బాహుబలి నుంచి చెన్నై ఎక్స్ప్రెస్, సాహో నుంచి చక్దే ఇండియా వరకు అనేక హిట్ చిత్రాలు ఇక్కడే షూట్ చేయబడ్డాయి. అంతేకాదు, కాజోల్ భర్త అయిన నటుడు అజయ్ దేవగన్ కూడా ఈ ప్రదేశంలో చాలా సినిమాల కోసం పనిచేశారు. అందులో ఇటీవల ఘన విజయం సాధించిన ట్రిపుల్ ఆర్ కూడా ఒకటి.